హలో పిల్లలు, ఈరోజు మనము తెలుగు వర్ణమాల నేర్చుకుందాం. తెలుగు వర్ణమాలలో అచ్చులు, హల్లులు ఉంటాయి. అచ్చులు: ఆ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, ఏ, ఏ, I, ఓ, ఓ, ఔ, అం, అహ. హల్లులు: క, ఖ, గ, ఘ, ఇ, ఞ, చ, ఛ, జ, ఝ, ఇని, ట, ఠ, డ, ఢ, అన, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, ష, ష, స, హ, అల, అక్ష.
అక్ష రా బండిరా అని కూడా అంటారు.
ఇప్పుడు అచ్చులతో వచ్చే పదాలు, హల్లులతో వచ్చే పదాలు నేర్చుకుందాం. ఆ అమ్మ, ఆ ఆవు, ఈ ఇల్లు, ఈ ఈగ, ఉ ఉడత, ఊ ఊయల, రు ఋషి, ఏ ఎలుక, ఏ ఏనుగు, ఐ ఐరావతము, ఓ ఒంటె, ఓ ఓడ, ఔ ఔషధం, అం అంకెలు, ఆహ అంతఃపురము, క కన్ను, ఖ ఖడ్గము, గ గంట, ఘ ఘటము, ఇన్య, చ చక్రము, ఛ ఛత్రము, జ జడ, జ జషము, ఇని, ట టమాటా, ఠ కంఠము, డ డమరుకము, ఢ డంక, అన వీణ, త తల, థ రథము, ద దండ, ధ ధనస్సు, న నగ, ప పలక, ఫ ఫలము, బ బంతి, భ భల్లూకము, మ మంచము, య యంత్రము, ర రవి, ల లత, వ వల, ష శంఖము, షడ్భుజి, స సర్పము, హ హంస, అల తాళము, క్ష క్షత్రియుడు, ర రంపము. Please subscribe Hani Creations channel. Thank you.